సదాశివపేట్ పట్నంలో శ్రీ చైతన్య పాఠశాలలో బుధవారం సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు విద్యార్థులు రకరకాల పరిశోధనలు పరికరాలను ప్రదర్శించి వాటి గురించి వివరించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి డి అంజయ్య పాల్గొని విద్యార్థులు ప్రదర్శించిన ప్రయోగ పరికరాలను తిలగించారు అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ సదానంద్ మాట్లాడుతూ సివి రమణ్ భౌతిక శాస్త్రంలో ఎన్నో ప్రయోగాలు చేసి విశ్వవిజేతగా సైంటిస్ట్గా పేరు పొందారని భౌతిక శాస్త్ర విభాగంలో రమన్ ఎఫెక్ట్ ప్రయోగానికి నోబుల్ శాంతి బహుమతి రావడం ద్వారా ఈరోజు సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో స్టేట్ చైర్మన్ మల్లెం పొట్టి శ్రీధర్ మరియు డైరెక్టర్ శ్రీ విద్య మరియు ఏజీఎం పల్లె వెంకట్ కోఆర్డినేటర్ స్వామి పాల్గొన్నారు పాఠశాల ఉపాధ్యాయులు మరియు పేరెంట్స్ విద్యార్థులు పాల్గొని సైన్స్ ప్రయోగాలను తిలగించారు इस के अलावा नो लाइट है व्हाट इज रेड कलर व्हाट इज ब्लू कलर सर्विस है सर हमारे फैक्ट्री वेरी गुड हमेशा सर इधर रिमर दिस लीड्स टू फॉर्म सीएस बेस व्हाट इज नीड टू डू हाउ कैन यू डेमोंस्ट्रेट योरसेल्फ सर वी डॉकटर डॉकटर लाइक स्टैंड बैक द प्रोजेक्ट नेम इज कार्बन फ्यूमिशन एम्स दिस इज टू रिमूव इन एंड ऑर्गेनिक परलेट Okay, very good. Sure. Yeah, demonstrate yourself first Introduce yourself. Oh. Okay. Is it live brain really? Okay. Brain, how many parts? Okay, sorry. Oh. Okay. Is it bone, sir? విద్యార్థి దేశాల నుండి సైన్స్ గురించి అవగాహన చేయాలి కొత్త కొత్త ఆవిష్కరణలు భారతదేశానికి కావలసిన రైతులకు కానీ టెక్నాలజీ సందర్భం కానీ తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు కంప్యూటర్లో మనకు కావాల్సిన ఆవిష్కరణలు చిన్నప్పటి నుంచి విద్యార్థి లోపల అవగాహన చేస్తే వాళ్ళు అయిన తర్వాత బాగా నేర్చుకొని కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి మన సమాజానికి ఉపయోగపడే వస్తువులు మరియు అన్ని వ్యవసాయానికి సంబంధించిన వాటిని మరియు సులభంగా ఎక్కువ పంటలు పండించడం కానీ లేకుంటే పరిశ్రమలు ఎక్కువ వస్తువులు తయారు చేయడానికి లేదా వాటికి కావాల్సిన యంత్ర సామాగ్రి కానీ లేకుంటే కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి మనం ప్రపంచానికి ఒక దిక్చూసిగా ఉంటుంది ఆ ఉద్దేశం కంటే

सर फिजिक्स के टीचर राजीव जी गारू एंड केमिस्ट्री लेक्चरर ऑफ डिग्री कॉलेज शेखरगढ़ आप सभी का बहुत-बहुत धन्यवाद थैंक यू सर के धन्यवाद दिया जो प्रिंसिपल द्वारा सभी सर और सभी मादर्स को भी दीजिए सुनारता गुले इंटरनेट सर एवं ये सर हाजिर हुए वीओ सर सतनी मंडल अजय गारू अनरबल अजय गारू जी भाईचोर एंड सुनारता एजीएम Thank you. Thank you. Your children, we are very happy here to see you all with one your, one your one minds, one technical one minds, one scientific one temperament, one in all of our our. See that this is very auspicious, the day of the children where your knowledge, your research aptitude, your scientific temper, your longevity, your longevity in science. Science means not science textbook. Science in the sense knowledge. Science in the sense knowledge. Knowing of anything, to know anything is called science. The definition, the correct definition of science. See that in front of you, you are the forthcoming generation. You are forthcoming generation. In front of you, there are many difficulties, many hurdles. We aim to find.